Jagtial జిల్లా జగిత్యాలలో ఒక చిన్నారి అమాయకత్వం. ఒక క్షణం ఆలస్యమై ఉంటే ప్రాణం పోయేదే. హాస్టల్లో ఉండనని బాధతో బస్ డిపో ఎదుట లారీ ముందు దూకబోయాడు 6వ తరగతి చదువుతున్న చేతన్. కానీ అదృష్టవశాత్తు పక్కనే ఉన్న స్నేహితులు గమనించి అక్కడే విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ ఎస్ఐ మల్లేష్ కు సమాచారం అందించారు. అప్రమత్తంగా స్పందించి మల్లేష్ బాలుడి ప్రాణాన్ని రక్షించారు. ఎందుకలా చేశావని అడిగితే వచ్చే వినాయక చవితి సమయంలో ఇంట్లో ఉండాలని, హాస్టల్లో ఉండలేనని కన్నీటి కళ్లతో చెప్పాడు చిన్నారి చేతన్. తరువాత బాలుడిని పోలీస్ స్టేషన్ కు తరలించి తండ్రిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు టౌన్ సీఐ కరుణాకర్.
అట్లా అయితే మంచిగా నువ్వేం చేస్తావు, సేవ చేస్తావు బయట జనాలకు. అర్థమైందా? చిన్నదానికి పోయి చనిపోయినావు అనుకో ఏమవుతుంది? ఏ హాస్టల్ ఉంటావు?
గోల్డెన్ పక్కన మెడికల్ రన్నింగ్
అదే చైతన్య స్కూల్ పక్కన ఉంటుంది. అర్థమైందిగా? చనిపోతావా? అక్కడి నుంచి వచ్చినావా? అర్థమైందా? చిన్న చనిపోతావా? లేదు, చనిపోతా. అర్థమైందా? ఓకేనా? Very good. Right.
Uncle ఏమంటారు, మా దారి
సంవత్సరాలు ఎంత పెద్ద నుంచి జాబ్ చేయాలి, సర్వీస్ చేయాలి, అందరితో కలిసి ఉండాలి. ఎవరు చెప్పారు ఇట్లా చనిపోవాలని?
ఎవరు చెప్పు
మరి ఎందుకు అనుకున్నావు అట్లా?
హాస్టల్ పడదాన్ని
హాస్టల్ పడదని చెప్పాలి, మమ్మీ నేను హాస్టల్ పోను.
చెప్పిన అప్పుడు నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు ఇంటికి వచ్చి.
ఆ,
అయినా వినకుండా ఏం కాదు జరుగుతాయి అని చెప్పి తీసుకుని వెళ్ళారు సార్.
ఆ. ఇప్పుడు హాస్టల్ నుంచి వచ్చినావా బయటకు?
తెలుసా మీ హాస్టల్లో?
మీ హాస్టల్లో తెలుసా బయటకు వచ్చినట్టు నువ్వు అట్లా? తెలియదు.
అప్పుడు మేడం
చెప్పకుండా వచ్చినావు, పారిపోయి వచ్చినావు. అట్లా చేయొద్దు కదా, తప్పు కదా, తప్ప కదా? ఆ? అట్లా చేయకూడదు.
హాస్టల్ పంపిస్తారు
హాస్టల్ పోతావా? పోవా? ఎందుకు?
నాకు హాస్టల్ నచ్చదు.
ఎందుకు?
గణపతి పండుగ ఉంది అందుకే నాకు గణపతి అంటే చాలా ఇష్టం.
గణపతి పండుగ ఉంటే పండుగ రోజున మళ్ళీ నిమజ్జనం రోజున నేను చెప్తాను.
గణపతి పండుగ అయిపోయిన తర్వాత వెళ్దాం.
మరి 10 రోజులు నువ్వు ఉంటే 10 రోజులు స్కూల్ ఎంత పడిపోవా?
స్కూల్కి వెళ్ళి వస్తుంది.
స్కూల్కి వెళ్ళేస్తావా?
ఇంతకుముందు సైకిల్ ఉంది, వెళ్ళి వచ్చాను.
ఎక్కడ మీ స్కూలు?
మసీదు పక్కన ఇక్కడ
నువ్వు హాస్టల్ ఎక్కడ?
ఈ గోల్డెన్ పక్కన ఉంది చూసినారా? మెడికల్ డిపోట్ కింద.
శ్రీ చైతన్య
ఆహా, ప్రైవేట్ స్కూలా?
ప్రైవేట్.
ఓకే, మంచిదా వీళ్ళ మమ్మీ?
వాళ్ళ ఫాదరు బయట ఉన్నాడు సార్, వస్తున్నాడు.
ఓకే, ఈ 10 రోజులు నువ్వు రోజు స్కూల్కి పోయి హాస్టల్లో ఉండవు అంతేనా? ఏ క్లాస్?
60.
6th class. హాస్టల్లో ఉంటే బాగా చదువు వస్తుంది, మంచిగా చదువుకుంటావు. పెద్ద అయినాక ఏమవుతావు? మరి పోలీస్ కావాలంటే మరి మంచిగా ఉండాలి, బాగా తినాలి. హాస్టల్ ఉంటే మంచిగా తింటావు, ఇంటికాడ ఉంటే మంచిగా.